హాయ్ అండి అందరికీ. ఈ గుడికి వెళితే యమబాధలు ఉండవటండి. ఆ గుడి ఎక్కడ ఉంది, వెళ్ళే మార్గం అన్నీ ఈ వీడియోతో మీ ముందుకు వచ్చింది మీ Sudha morampudi. నేను బాగున్నానండి, మీరంతా ఆ తండ్రి లక్ష్మీ నరసింహస్వామి దయతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. జగిత్యాల జిల్లాకు 30 కిలోమీటర్ దూరంలో ధర్మపురి ఉంటుందండి. ఇక్కడ నుంచి ప్రతి 20 నిమిషాలకు బస్సు బయలుదేరుతూ ఉంటుంది. కరీంనగర్ నుంచి ధర్మారం, వెల్గటూరు, రామీపట్నం మీదుగా 60 కిలోమీటర్ దూరంలో ప్రయాణించి చేరుకోవచ్చు. రైల్లో రావాలనుకుంటే మంచిర్యాల స్టేషన్లో దిగి లక్కేటిపేట మీదుగా 40 కిలోమీటర్ దూరం రోడ్డు మార్గంలో ప్రయాణించి ధర్మపురికి చేరుకోవచ్చండి. అమ్మయ్యా, ఇప్పుడు అర్థమైందనుకుంటా మీ అందరికీ మేము ఎక్కడికి వచ్చామో అని. అదేనండి ధర్మపురి అండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి మరి మాతో పాటు మీరు కూడా రండి. ఇదేనండి గోదావరి నది. ఈ అమ్మని దర్శించుకున్న తర్వాతనే, అంటే ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత మనము స్వామివారిని దర్శించుకుంటూ ఉంటామండి. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి, అదేనండి గంగమ్మకు కూడా బోనాలు అనేది సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక ఆంటీ గారు చూసారా, 5 రాళ్ళను పెట్టింది. పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ పూజకు సంబంధించినవి అన్నీ సమర్పించేసిన తర్వాత నైవేద్యం బోనంగా సమర్పిస్తుందండి. అన్నము, వడలు, గారెలు, పూరీలు అన్నీ సమర్పించింది. పాయసన్నం ఇలాంటివి పెడతారంట ఇక్కడ వచ్చిన వారు. అంటే ఏంటంటే ఇది అని అంటే గంగమ్మకు బోనం సమర్పించడం అమ్మ, ప్రతి ఒక్కరు ఇలానే చేస్తూ ఉంటారు ఇక్కడ. అంటే మనం మొక్కుకున్న దాన్ని బట్టి ఇలా బోనం అనేది సమర్పిస్తారని చెప్పింది. తర్వాత ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత మేము స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళామండి. దక్షిణాభిముఖంగా ప్రవహించే గోదావరి నది తీరంలో వెలిసిన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నవనారసింహ క్షేత్రాలలో ఒకటిగా భాసిల్లుతుందండి. దక్షిణ కాశీగా, తీర్థరాజంగా, హరిహర క్షేత్రంగా విరాజిల్లుతుంది. దేశంలో మరి ఎక్కడ లేని విధంగా ఆలయ ప్రాంగణంలో యమధర్మరాజు కోవెల ఉంది. ఈ కారణంగానే ధర్మపురికి వస్తే యమపురి ఉండదనే నానుడి ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ వచ్చిన ఆడవారు కూడా తలార స్నానం ఆచరించిన తర్వాతనే మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉన్నారండి. అంటే వీలు పడని వారు కాళ్ళు చేతులు కడుక్కొని తలార నీళ్లు చల్లుకొని కూడా గంగమ్మకు వాయనంగా పసుపు, కుంకుమ, అక్షంతులు, ఒక జాకెట్ పీస్ కూడా సమర్పిస్తూ ఉన్నారు వచ్చిన వారు. ఇంకా మగవారు పసుపు కుంకుమ సమర్పించేసి స్నానం 3 ములకను 3 కానీ 9 కానీ 11 కానీ మునకలు వేసినాక అక్కడి నుంచి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటున్నారండి. ఇంకా మేము కూడా ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత దర్శనానికి వెళ్ళాము.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అండి, అక్కడ అన్ని నీళ్లు పారుతూ ఉన్నాయి, లోతు కూడా లేదు, ఎక్కువగా గుండాలుగా తిరుగుతూ ఉన్నాయండి, సుడిగుండాల్లాగా తిరుగుతున్నాయి నీళ్లు. అయినప్పటికీ అక్కడ రాళ్ల మీద ఒక్క గింత పాకుడు లేదండి, జారి పడతామనే భయం కూడా లేకుండా ఉంది. హ్యాపీగా స్నానం చేసుకోవచ్చు చిన్నపిల్లలతో సహా, భయమేమి లేదు. చిన్నపిల్లలు కూడా చాలామంది వచ్చారండి. నెక్స్ట్ ఏంటంటే అక్కడే పక్కన శివలింగం ఉందండి. అంటే బండ మీద చెక్కు ఉంది, ఎవరు చెక్కలేదంటే ఆటోమేటిక్గా అదే ఉందంటండి. అదొక వండర్ అనిపించింది. అక్కడే మేము ఆ నీళ్ళతోటే, గంగమ్మ నీళ్ళతోటే అభిషేకం చేసి ఆ నీళ్ళని తల మీద చల్లుకొని ఇంకా మేము దర్శనానికి వెళ్ళిపోయాము. ఇక్కడ చూసారా, మా తమ్ముడు రాళ్ళు చూపిస్తున్నాడు, ఇవి ఎంత స్మూత్గా ఉన్నాయో, శివలింగం రూపంలోనే ఉన్నాయక్క అని చూపిస్తున్నాడు అనమాట. నాకు తెలిసిన స్థల పురాణాన్ని కొద్దిపాటిది మీకు వివరిస్తానండి. ధర్మవర్మ అనే మహారాజు ఈ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పాలించడం వల్లే ధర్మపురి అనే పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయము క్రీస్తు శకం 1422-33 కాలంలో బహమని సుల్తానుల దండయాత్రలో ధ్వంసమైందండి. తిరిగి ఈ ఆలయాన్ని 17వ శతాబ్దంలో పునరుద్ధరించినట్లు ధర్మపురి క్షేత్ర చరిత్ర తెలియజేస్తుంది. పామునే పతిగా పొందిన సత్యవతీదేవి ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా ఫలితం కనిపించలేదటండి. చివరికి ధర్మపురికి వచ్చి నరసింహస్వామిని దర్శించుకుందట. గోదావరిలో స్నానమాచరించగానే సత్యవతీదేవి భర్తకు సర్పరూపము పోయి సుందర రూపం వచ్చినట్లు స్థల పురాణాలు చెబుతున్నాయండి. అందువలనే ధర్మపురిని దర్శించిన వారికి యమపురి ఉండదు అనే నానుడి వచ్చిందని స్థానికుల విశ్వాసం. ఈ విధంగా గోదావరి యొక్క నది స్నానము చాలా ముఖ్యమైనది, గొప్పది కూడానండి. ఇక్కడ స్నానమాచరించిన తర్వాతనే మనము గుళ్ళోకి వెళ్దాము. దక్షిణాభిముఖి గంగయాత్ర దేవో నృకేసరి తత్ర శ్రీ హృదయం తీర్థం కాశ్యాత్ శతగుణం భవేత్ అనే శ్లోకం ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్ర విశిష్టతను చాటుతుందండి. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యోగానంద రూపుడై భాసిల్లుతున్నాడు. స్వామివారి విగ్రహం మొత్తం సాలగ్రామ శిలలతోనే తయారయ్యిందండి. విగ్రహం చుట్టూ దశావతారాల ముద్రలు సుందరంగా కనిపిస్తాయి. ప్రశాంతత చిత్తంతో స్వామివారిని తలచినంతనే దుఃఖాలన్నీ తొలగిపోతాయని భక్తుల విశ్వాసం అండి. నది స్నానం అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్తున్నామండి. ఇక్కడ నది కాడ నుంచి టెంపుల్కి 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి. బై వాక్ అన్న వెళ్ళొచ్చు, అంటే కొద్దిగా దగ్గరికి తీసుకురావచ్చు కారును కానీ, తీసుకువెళ్ళిన ఆటోలు కానీ. మనం బస్సులో వస్తే మాత్రం ఆటోలు అక్కడ అవైలబుల్ ఉంటాయండి, ఎక్కి వెళ్ళొచ్చు. నడవలేని మేము అంత దూరం నడవలేము అనుకున్న వారు ఆటోలో అయినా వెళ్ళొచ్చు. ఇంకా బై వాకే వెళ్ళిపోతున్నాం, దగ్గరగా ఉంది కదా అనేసి. ఇక్కడ మేము ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటి అంటే, ఇంకా నేను కెమెరా లోన్ దాకా ఎలో ఉండదు కాబట్టి ఇక్కడ దాకా ప్రాంగణం మట్టుకే చూపిస్తున్నానండి. ముఖ్యంగా ఈ ఆలయాన్ని దర్శిస్తే యమపురి ఉండదు అని చెప్పాను కదా. యమధర్మరాజు ఆలయము ప్రాంగణంలోనే ఉంటుందండి. అంటే ఆ స్వామివారిని దర్శించుకున్న తర్వాతనే మనం నరసింహస్వామిని దర్శించుకుంటాము. అది ఎక్కడుంది అనేది చూపించడానికి చిన్నగా క్లిప్ అనేది తీసున్నాను, ఒకసారి చూసేయండి.
ఇదేనండి రాజగోపురము. ఇక్కడ నుంచి మనం ఎంటర్ అయిపోయి మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో ఏటా నరసింహస్వామి నవరాత్ర ఉత్సవాలు, శరన్నవరాత్ర ఉత్సవాలు, కార్తీక పౌర్ణమి నాడు కోనేరులో జరిగే పంచసహస్ర దీపాలు వేడుకలు, ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు మరియు బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవం, డోలోత్సవం, రథోత్సవాలు, గోదావరి నది తీరంలో ఏటా కార్తీక మాసంలో అమావాస్య నుంచి పౌర్ణమి వరకు నిత్యం గంగాహారతి ఇస్తూ ఉంటారండి. ఇదేనండి, ఇది చూపించడానికి క్లిప్ అనేది మిస్ కాకుండా మీకు అనేది షేర్ చేస్తున్నాను. ఇక్కడ యమధర్మరాజు ఆలయం అండి. స్వామివారిని దర్శించుకున్న తర్వాతనే మనము నరసింహస్వామిని దర్శించుకుంటాము. ఇక్కడ వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా విశాలమైన ప్రాంగణం ఉంది. అంటే నైట్ అక్కడ నిద్ర చేయడానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా మేము స్వామివారిని దర్శించుకున్నాము. యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి ఎటువంటి గండాలు లేకుండా చూడయ్యా మాకు అని దర్శించుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకుంటాం. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వారికి షేర్ చేయండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము, ఏ టెంపుల్కి వెళ్తున్నాము అనేది కూడా మీకు తప్పకుండా షేర్ చేస్తాను. మరొక్కసారి మంచి వీడియోతో మీ ముందుంటుంది మీ Sudha morampudi. అంతవరకు సెలవు మరి.